తిరుపతి జిల్లా వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. చర్చిలన్నీ విద్యుత్ కాంతులతో ముస్తాబయ్యాయి. తెల్లవారుజాము నుంచే జిల్లాలోని అన్ని చర్చిల్లో క్రైస్తవ సోదరులు ప్రత్యేక ప్రార్థనలు, క్రీస్తు సందేశాలతో ఆధ్యాత్మికత వెలువరిస్తోంది. యేసుక్రీస్తు జన్మ వృత్తాంతాన్ని చాటి చెప్పేలా ఏర్పాటు చేసిన ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి.
మేము క్రీస్తునందు మా దైవమైన నిన్ను ప్రత్యక్షముగా చూడగలుగుచున్నాము. చోటను మీకు కృతజ్ఞత వందనములు సొంత అవసరాల కొరకు ప్రార్థించుకుందాం.
మన క్రియల ద్వారా తెలియజేసినప్పుడు దూరమునున్నటువంటి జనులు కూడా
నిరవధిక సహాయముపై మేము ఆధారపడి ఉన్నాము. ఓ ప్రభువా, మమ్ము మీతో సఖ్యపరచు ఈ పూజాబలి లోకమంతటికి శాంతిని శ్రేయస్సును ప్రసాదించినట్లు బ్రతిమాలుచున్నాము. ఈ లోకమున యాత్ర చేయు మీ శ్రీ సభను, మీ సేవకులకు మా లియో పాపు గారిని, మా పాల్ ప్రకాష్ పీఠాధిపతులను, తదితర పీఠాధిపతులను, గురువులను, మఠవాసులను, మీరు సంపాదించుకున్న ప్రజలందరినీ విశ్వాసమందును ప్రేమయందును దృఢపరపుడు. మీ చిత్త ప్రకారము మీ సముఖమున చేరి ఉన్న ఈ ప్రజల మనవులను దయతో ఆలకించండి. ఓ ప్రభువా.
సమాధానము తెలుపుకుందాము.
అటువంటి హెచ్పి అక్కారంపల్లి దగ్గర హెచ్పి పెట్రోల్ బంక్ పక్కన ఉన్నటువంటి విఆర్ఆర్ కళ్యాణ మండపం.
సుధామ కిరణాల అరుణోదయం కరుణామయుని.
నీ చిత్త ప్రకారము నీ సభకు శాంతిని ఐక్యమును అనుగ్రహింపము. యుగ యుగములు జీవించుచు పాలించు ప్రభువా. ప్రభు మోక్షానందమును మా రక్షకుడైన యేసు క్రీస్తు ఆగమమును నిరీక్షించుచుందుము.
నేను ఆశీర్వదింపబడిన దానను, మరి స్త్రీలలో నువ్వు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడను. ఎలిజబెత్ మరి ఆమెను పొగుడుతూ ఉన్నది. ఈరోజు ఒక వ్యక్తి క్రీస్తుని మనము కలిగి ఉంటే, క్రీస్తుని మనం మోస్తూ ఉంటే, క్రీస్తుని మనము మన జీవితంలో మనము కలిగి ఉంటే, ఆయన మనల్ని క్రియ చేస్తే ప్రభావితం చేస్తున్నప్పుడు అనేకులు మనం చూసి చెప్పేది ఏంటంటే, నీవు ఆశీర్వదింపబడిన వాడవు, నీవు ఆశీర్వదింపబడిన దానవు, ఇంకా మరి నీ పిల్లలు దీవింపబడినటువంటి వారు, మీ సంతతి ఆశీర్వదింపబడిన వారు. కారణం ఏంటంటే మనము యేసుని లోపల మోస్తూ ఉంటూ ఉన్నాం, ఆయనని లోకానికి ప్రత్యక్షపరుస్తూ ఉంటున్నాం. మన క్రియల ద్వారా, మన యొక్క మాటల ద్వారా, మన తలంపుల ద్వారా, మన పద్ధతుల ద్వారా, మన అలవాట్ల ద్వారా, మన మంచి నడవడిక ద్వారా లోకానికి మనము చూపిస్తున్నాం కనుక మరి తెలియజేసేటువంటి వారిగా మనం ఉన్నట్లయితే ప్రజలందరికీ కూడా మనల్ని ధన్యులు ధన్యురాలు అంటారు.
వీరికి కావలసిన శాంతి, సమాధానము, ఆయురారోగ్యములను వీరికి ప్రసాదించండి. వీరి మనసులో కోరికలు నెరవేర్చండి. వీరి కష్టాలను, బాధలను, సమస్యలు.
మరి ఇదో నీ కన్యక గర్భవతి, నీ కుమారుని కందువు, యేసు అని పేరు పెట్టుదువని వాక్యంలో రాయబడినది. కనుక ఆ విషయాన్ని ఆయన ఎంతగానో ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరి ప్రతి వారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దేవాతి దేవుడు యేసుక్రీస్తు లోకరక్షకుడుగా అరుదించడము, మానవులందరి పాప విమోచన కొరకు ఆయన ఈ లోకానికి రావడం అన్నటువంటిది నిజంగా ఒక సంతోషకరమైనటువంటి వార్తగా మరి ఈ భూమి మీద నిలిచిపోయింది. ప్రతి సంవత్సరం కూడా, ప్రతి ఏటా కూడా క్రిస్మస్ వచ్చినప్పుడల్లా కూడా లోకరక్షకుడైనటువంటి క్రీస్తుని గురించి, ఆయన జన్మను గురించి ధ్యానించుకోవడం ఎంతో శుభ పరిమాణం. ఎందుకంటే ఆయన ఒక చరిత్రకారుడైనటువంటి క్రీస్తు, యేసుక్రీస్తు ఒక చరిత్రకారుడు. ఆయన జననము, ఆయన జీవించిన విధానము, ఆయన ఎంత మృదువైనటువంటి జీవితం జీవించాడో, ఎంత శ్రేష్టమైనటువంటి మరి మంచి మార్గమును చూపించి సత్యములో నడిపించి సత్యములో జీవిస్తూ అనేకుల్ని ఆ మార్గంలో నడవాలని, నేనే మార్గము సత్యము జీవమని చెప్పినటువంటి ఏకైక మరి దేవుడైన నా ద్వారా తప్ప ఎవరికి కూడా పరలోకానికి దేవుని రాజ్యంలోకి రాలేడని ఆయన ఖచ్చితంగా చెప్పినటువంటి దేవుడు. ఎందుకంటే ఆయన ఆ మాదిరిగా చూపించి వెళ్ళాడు. ఆయనే పరము నుండి భూమికి వచ్చాడు. ఆయన ఎక్కడి నుండి భూమి నుండి వచ్చినవాడు కాదు. ఆయన పరము నుండి భూమికి వచ్చి ఒక కన్యక గర్భములో పరిశుద్ధమైనటువంటి జీవితంలో ఆయన జీవించినటువంటి వాడై క్రీస్తు లోకరక్షకుడుగా రావడము అది మహా మహా సంతోషకరమైనటువంటి శుభవార్త. ఎందుకు ఆయన రావాల్సి వచ్చిందంటే మానవులందరి పాప విమోచన కొరకు ఆయన రక్షకుడుగా జన్మించాడు. కాబట్టి ఆయన రక్షణ ఇవ్వడానికే వచ్చాడు. పాపులను వెదకి రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడన్నటువంటి మాట నమ్మదగినది. కాబట్టి ఆ మాటను బట్టి మరి ప్రజలందరికీ రక్షణ భాగ్యాన్ని ప్రభు అనుగ్రహించడానికి వచ్చాడు. ఈ శుభ సందర్భంగా తిరుపతి పట్టణ ప్రజలకు మరి క్రైస్తవ సమాజానికి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా.